చింతలాపల్లిలో పెద్దగా ఎప్పుడు ఏం పెద్ద గల్లాట్లు ఉండవు, ఏముండవు. అన్నెసరిగా ఒక దీని మీద వాళ్ళంత వాళ్ళు ఏదో కలుగ చేసుకుని ఏమి గలాట కాకుండా 100కో దేనికో ఫోన్ చేయడము, ఇమ్మీడియట్గా మీ డిపార్ట్మెంట్ పోవడము, మీకేం మెసేజ్ వస్తా పైనుంచి వస్తా కాబట్టి ఏం జరుగుతుందో అనేది మీ ఆలోచన ఉంటుంది. పోవడము, వాళ్ళు పట్టుకు రావడము, వాళ్ళని వార్నింగ్ ఇవ్వడం. పోలీస్ స్టేషన్లో నిన్న మీ ఎస్ఐ గారు జీపులోకి ఎక్కించుకున్న వాళ్ళు కూడా కొట్టినారు. అంటే డిపార్ట్మెంట్
ఎస్ఐ చేయి పట్టుకొని కొట్టించినారు సార్.
కానిస్టేబుల్ ఎస్ఐ అందరూ ఉన్నారు సార్, అయినా కానీ తిరిగి కొట్టినారు.
ఇట్లా చేయి పట్టుకొని కొట్టించినారు ఎస్ఐ.
అక్కడ ముందు దాచిపెట్టుకున్నారు. ఎస్ఐ కానిస్టేబుల్ ఇటు కూర్చో, ఎస్ఐ కానిస్టేబుల్ ఉన్నారు ఇక్కడ. జీప్ లో ఉన్న గాయాలైన వాళ్ళని ఎక్కిస్తున్నారు. ఎస్ఐ కానిస్టేబుల్ పక్కలే ఉన్నారు, అయినా కానీ దాచిపెట్టుకునే వాళ్ళు వచ్చి పోలీసు వాళ్ళు జీప్ వస్తేనే వచ్చి కొట్టినారు సార్, ముందు లేదు
చూడండి సార్,
సార్. మమ్మల్ని
సార్.
ఇప్పుడు
సంసారాలు చేసుకొని ఇస్తారా లేదా?
మాటి మాటికి ఫోటోలు వీడియోలు తీస్తుంటే ఆడోళ్ళకి మా ఊర్లో బాత్రూమ్లు లేవు, అవి కానీ వీడియోలు తీస్తారా? 5 మంది ఉన్నా 6 మంది కంది కట్టుకోవచ్చాక ఏమన్నా మాట్లాడుకుంటున్నా కానీ ఫోటోలు తీసేది పెట్టేది, పోలీసు వాళ్ళు కేసులు పెట్టేది.
మమ్మల్ని
వారం నుంచి ఇదే ఉంది సార్, వారం నుంచి పోలీసు వాళ్ళు ఉన్నాగే కొట్టినారే, ఇంకా ఆడోళ్ళు ఉన్నప్పుడు ఏం చేస్తారు?
మాకు బాత్రూములు పోయా కానీ అభ్యంతరం అయిపోయింది. ఈ ప్రభుత్వం వచ్చినాక మాకు చాలా బయటికి పోయేదానికి లేదు.
చెప్తే సార్ వాళ్ళ దృష్టికి పోతుంది, వాళ్ళు కలెక్టర్కి ఎస్పీకి చెప్తారు.
కాదు సార్, పోలీసు వాళ్ళు ఉన్నాగే కొట్టినారే మొగోళ్ళని, ఇంక మాకు అమ్మాయి ఎట్లా ఆడవాళ్ళ పరిస్థితి ఇంకేమి?
మా ఇంటికి వచ్చి రాళ్ళు వేసిన దానికి నా మొగుడు పోయి తిట్టినాడు సార్. నేనేం లేదన్ను. మా ఇంటికి వచ్చి నేను ఒకటే ఉంటే రాళ్ళు వేసిపోయినారు.
వారం దినాల నుంచి కేసులు సార్,
నేను ఒకటే ఉంటే రాళ్ళు వేసినారు.
వారం దినాల నుంచి చీటికి మాటికి తుమ్మిండేదానికి దొగ్గిండేదానికి కేసులు పెట్టేది, తుమ్మిండేదానికి దొగ్గిండేదానికి కేసులు పెట్టేది
ఇప్పుడు సార్ వాళ్ళు జనరల్గా డిపార్ట్మెంట్ అడ్డం పెట్టుకొని ఎవరెవరిని మెత్తలు చేయాలో చేయాలనుకుంటున్నారు. నిజంగా వాళ్ళకి ఫైట్ చేయాలనేది ఉంటే వాళ్ళు డిపార్ట్మెంట్ ఎవరు మేము రాము మీరు చూసుకోండి అంటే గలాట్లే ఉండదు సార్. మేము గలాటకు పోయేవాళ్ళు కాదు, మేమంతా శాంతి. అదే సార్, మిమ్మల్ని అడ్డం పెట్టుకొని మాకు ఎట్లా డిపార్ట్మెంట్ ఉంది కదా అని.
సార్. పోలీసు వాళ్ళు రాకుంటే వాళ్ళు రారు సార్, పోలీసు వాళ్ళు వచ్చిన తర్వాత వచ్చిస్తున్నారు అందరూ. పోలీసుల తర్వాత వచ్చినారు సార్. పోలీసు వాళ్ళు వచ్చినాక
కాదు.
పోలీసు వాళ్ళు వచ్చినా కొట్టినారు సార్.
ఇప్పుడు వాళ్ళందరూ రిక్వెస్ట్ సార్, వీళ్ళు గలాట్లు కావాలని కోరుకోవడంలే, ఎవరి పని వాళ్ళు చేసుకొని బాగుంటే చాలు.
చిన్నదానికి పెద్దదానికి వీడియోలు
ఎందుకంటే ఎవరు కోరేది ఏముండదు, మా కార్యకర్తలు కానీ లీడర్లు కానీ అయినంత వరకు శాంతియుతంగానే పోయి. ఇప్పుడు లాస్ట్ 5 years ఏం గలాట్లు ఉన్నాయో చెప్పండి సార్, ఏడైనా ఎంటర్టైన్ చేశారా?
ఒక చిన్న కేసు ఎఫ్ఐఆర్ కానీ లేదు సార్. నేను ఆ మాటే చెప్పినాను సార్, సిఐ సార్కి ఎస్ఐ సార్కి. 5 ఏళ్ళు చింతలాంపల్లి ఒక ఎఫ్ఐఆర్ పెట్టండి సార్, నేను నన్ను అడిగినాను.
ఇప్పుడు వీళ్ళు
ఇప్పుడు కాదు సార్, మేము ఏదో సమస్యలు ఇంట్లో కూర్చున్న వాళ్ళు కానీ మీరు స్టేషన్కి వచ్చి మీరు ఇంట్లో నా కూర్చోకూడదు అంటుంటే ఎట్లా సార్ సమస్య?
ఇప్పుడు వీళ్ళు 5-6 మంది ఏదో
ఇంత అధ్వానంగా ఎన్నాళ్ళని ఇంట్లో ఉండేది?
చీరలు
వాళ్ళైతే ఏమన్నా చేసుకోవచ్చు సార్.
మాట్లాడు నువ్వు సర్పంచ్ ఇంటికాడ ఉన్న స్టేషన్ పిల్లంపించి కొట్టేది ఇది పద్ధతి కాదు కదా సార్.
మిమ్మల్ని అడ్డం పెట్టుకుని చేస్తున్నారు సార్ వాళ్ళు.
సార్, మీరు డిపార్ట్మెంట్ వాళ్ళకి అనుకూలంగా ఉన్నారని వాళ్ళు ఇది చేస్తున్నారు సార్. మీరు లేకపోతే వాళ్ళు మమ్మల్ని టచ్ కానీ చేయలేరు సార్. ఎవరంతకు వాళ్ళు పరుగు
ఈడే పెట్టుకున్నారు, ఈడే పెట్టుకొని వాళ్ళని
స్టేషన్కే 6 రోజులే.
మొన్న టెంపుల్కి ఆ పిల్లోళ్ళు ఏదో పోయినారు, వాళ్ళు ఎవరిని ఏమి అనేది కూడా లేదు.
6 రోజులే.
సుక్కప్ప.
కూలేరు ఎస్ఐ పైన వెంటనే, కూలేరు ఎస్ఐ పైన వెంటనే, కూలేరు ఎస్ఐ పైన వెంటనే.
ఎస్ఐయా సిఐయా ఇంకోరు కాదు సార్, మాకు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయండి. మా రిక్వెస్ట్ శాంతియుతంగా ఏ గ్రామాలైనా మా హంబుల్ రిక్వెస్ట్.
చాలా ప్రాబ్లం సార్ మా ఊరికి.
సార్.